Hello friends, welcome to nature tricks YouTube channel. ఒక మహిళ గర్భవతి అయినప్పుడు డాక్టర్లు ఆమె తీసుకునే ఆహారంపై చాలా ఆంక్షలు పెడతారు. అవి తన ఆహారం యొక్క క్యాలరీల సంఖ్య కావచ్చు, ఆహారంలో రకాలు, రోజు భోజనం చేసే సమయం, ఇంకా రోజుకి ఎన్నిసార్లు తినాలి అన్నది కూడా కావచ్చు. కడుపుతో ఉన్నంతకాలం ఆ తల్లి ఆరోగ్యంగా ఉండటానికి, కడుపులో ఉన్న బిడ్డని ఆరోగ్యంగా ఉంచడానికి ఒక రొటీన్ డైట్ను పాటించి తీరాలి. తల్లి కాబోతున్న స్త్రీలు ప్రెగ్నెన్సీ సమయంలో జామ పండ్లు తినడం సురక్షితమేనా అని తరచూ అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇవాల్టి వీడియోలో మనం గర్భవతిగా ఉన్న స్త్రీ జామ పండ్లను తినడం సురక్షితమా కాదా అనే విషయాల గురించి తెలుసుకుందాం. కడుపుతో ఉన్నప్పుడు జామ పండు తినడం వలన వచ్చే శక్తివంతమైన లాభాల్లో ఒకటి, ఈ పండ్లలో టన్నుల కొద్దీ విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి. ఈ పండులో vitamin A, vitamin C, vitamin B two, vitamin E ఉంటాయి. అంతేకాకుండా జామ పండ్లలో కాల్షియం, పొటాషియం, మ్యాంగనీస్ కూడా ఉన్నాయి. ఈ పోషక పదార్థాలన్నీ తల్లి బిడ్డల రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఫోలిక్ యాసిడ్లో విటమిన్ బి నైన్ లేదా ఫోలేట్ ఉంటుంది. గర్భవతిగా ఉన్న సమయంలో దీని సప్లిమెంట్లను తీసుకోవడం తల్లికి చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది పిండంలో న్యూరల్ ట్యూబ్ ఏర్పడడానికి సహాయపడుతుంది. కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు జామ పండును తినడం వల్ల దానిలో ఉండే ఫోలిక్ యాసిడ్ పుట్టుక నుంచి వచ్చే ఎన్సెఫలైటిస్, స్పైనా బఫిడా లాంటి తీవ్రమైన నాడీ సంబంధ జబ్బులను రాకుండా నివారిస్తుంది. కాబట్టి చాలామంది డాక్టర్లు మీ ప్రెగ్నెన్సీ డైట్లో జామ పండును తీసుకోవచ్చని సూచిస్తూ ఉంటారు. ఒంట్లో హార్మోన్ల మార్పుల వల్ల గర్భవతిగా ఉన్న మహిళలు తరచూ జీర్ణ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. విరేచనాలు, మలబద్ధకం, పొట్టలో పుండ్లు, కడుపుబ్బరం వంటి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కడుపుతో ఉన్న సమయంలో జామ పండు తినడం వలన అందులో ఎక్కువ మొత్తంలో పీచు పదార్థం, నీరు ఉండటం వలన పేగుల కదలికలు సరిగ్గా ఉంటాయి. ఇంకా జీర్ణ సమస్యలు, మలబద్ధక సమస్యల్ని పోగొడుతుంది. ఒంట్లో హార్మోన్ల మార్పుల కారణంగా ప్రెగ్నెన్సీ సమయంలో రక్తపోటు క్రమపద్ధతిలో ఉండకపోవడం చాలా సాధారణమైన విషయం. అంతేకాక రక్తపోటుని పెంచడంలో ప్రీపార్టమ్ డిప్రెషన్ కూడా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ సమయంలో జామ పండు తినడం మంచిదా అనే ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే ఈ పండులోని పొటాషియం మొత్తం రక్తపోటుని సులువుగా నియంత్రించగలదని చెప్పవచ్చు. దాంతోపాటు అందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఆక్సీకరణం వల్ల జరిగే నష్టాన్ని తగ్గించి రక్తపోటుని ఆరోగ్యకరమైన స్థాయిలో మేనేజ్ చేయగలవు. గర్భవతిగా ఉన్నప్పుడు జామ పండ్లు తినడం మంచిదని చెప్పడానికి మరొక మంచి కారణం అందులో ఎక్కువగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్. ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్స్లో ఒకటైన విటమిన్ ఇ లేదా టోకోఫెరాల్ శరీరంలో ఆక్సీకరణం వల్ల వచ్చే నష్టాన్ని తగ్గించి పిండం ఆరోగ్యంగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. ప్రెగ్నెన్సీ సమయంలో జామ పండ్లను తినడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనప్పటికీ కొన్ని ప్రత్యేక నెగిటివ్ ప్రభావాల గురించి మీకు ఒక అవగాహన కలిగి తీరాలి. జామ పండ్లు ఎక్కువగా పీచు పదార్థాన్ని కలిగి ఉంటాయి కాబట్టి ఎక్కువ పళ్ళను తినడం వల్ల విరోచనాలు కలుగుతాయి. దీనివల్ల శరీరంలో త్వరగా నీరు శాతం తగ్గిపోతుంది. ఇది గర్భవతిగా ఉన్నప్పుడు సమస్యను కలిగిస్తుంది. తరచుగా అందరూ కడుపుతో ఉన్నప్పుడు జామ పండ్లు తినొచ్చా అని అడుగుతూ ఉంటారు. జవాబు అయితే అవును, తినవచ్చు. కానీ ఆ పళ్ళని సరిగ్గా కడిగి పైన తొక్కను తీసివేసిన తర్వాత మాత్రమే తినాలి. అలా చేయడం ఏ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ని అయినా నివారించడంలో సాయం చేస్తుంది. అయితే జామ పళ్ళని అతిగా ఎక్కువగా తినకూడదు. ఎందుకంటే అవి విరేచనాలకు, కడుపులో నొప్పికి దారితీయవచ్చు. ప్రత్యేకించి గర్భవతిగా ఉన్నప్పుడు జామ పండ్లని ఖాళీ కడుపుతో తినడం మంచిది కాదు. జామ పళ్ళలో ఎర్రగుజ్జు ఉన్న పళ్ళ కంటే తెల్లగుజ్జు ఉన్న పండ్లు తింటే గర్భవతిగా ఉన్న స్త్రీకి ఎక్కువ మేలు చేస్తుంది. ఈ పండ్లలో పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి విత్తనాలతో తినడం మంచిది. అవి జీర్ణక్రియ సరిగ్గా జరగడానికి, పేగు కదలికలు చక్కగా ఉండటానికి సహాయపడతాయి. కడుపుతో ఉన్నప్పుడు జామ పండ్లని పొద్దున్న పూట బ్రేక్ఫాస్ట్ లేదా మధ్యాహ్నం భోజనం అయ్యాక రెండు గంటల తర్వాత తినడం చాలా మంచిది. జామ పండ్లతో పాటు అరటి పండ్లు, స్ట్రాబెర్రీ, రేగు పండ్లు, మామిడి పండ్లు, పుచ్చకాయ వంటి ఇతర పండ్లని కలిపి తినడం వల్ల శరీరానికి రకరకాల పోషకాలు అందుతాయి. పచ్చి జామ పండ్ల కంటే పండిన జామ పండ్లు తినడం వల్ల చాలా లాభం చేకూరుతుంది. చివరిగా ఒక మాట, కడుపుతో ఉన్నప్పుడు జామ పండ్లు తినడం వల్ల వచ్చే లాభాలు తెలిసాయి కాబట్టి మీ డైట్లో భాగంగా జామ పండ్లను తినే ముందు డాక్టర్ని ఒకసారి సంప్రదిస్తే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అవసరం అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.